బీహార్లో ఎన్డీఏ కూటమిని గెలిపించిన ఘనత దక్కించుకున్నారు ప్రధాని narendramodi. ఎన్డీయే కూటమిలో సీట్ల కేటాయింపు దగ్గర నుంచి ఎన్నికల ప్రచారం ముగిసేంత వరకు అన్నీ తానై ప్రధాని narendramodi వ్యవహరించారు. బీజేపీతో సమానంగా జేడీయూకు కూడా సీట్లు కేటాయించి ఉదారత చాటుకున్నారు. అంతేకాదు, జంగల్ రాజ్ అంటూ లాలు కుటుంబ పాలనను ఉద్దేశించి ఆయన చేసిన ప్రచారం ఎన్డీఏ కూటమికి ఓట్ల వర్షం కురిపించింది.
బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని మరోసారి గెలిపించి సత్తా చాటుకున్నారు ప్రధాని narendramodi. అంతేకాదు, దేశవ్యాప్తంగా తన చరిష్మా ఏమాత్రం తగ్గలేదని నిరూపించుకున్నారు. బీహార్ వరకు ఎన్డీఏ కూటమిలో భారతీయ జనతా పార్టీతో పాటు నితీష్ కుమార్ సారథ్యంలో జనతాదళ్ యునైటెడ్ పార్టీ కూడా ఉంది. ఈ రెండు ప్రధాన పార్టీలతో మరికొన్ని చిన్నా చితకా పార్టీలు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నాయి. కాగా జేడీయూతో ప్రధాని మోదీకి ప్రత్యేక అనుబంధం ఉంది. ఎన్డీఏ కూటమిలో మిగతా భాగస్వామ్య పక్షాల లెక్క ఒక ఎత్తు అయితే జేడీయూ లెక్క మరో ఎత్తు. ఇటీవల లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మ్యాజిక్ ఫిగర్ రాలేదు. దీంతో కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు రెండు ప్రాంతీయ పార్టీలపై బీజేపీ ఆధారపడాల్సి వచ్చింది. ఇందులో ఒకటి నితీష్ కుమార్ నాయకత్వంలో జేడీయూ పార్టీ. ఈ నేపథ్యంలో బీహార్ తాజా ఎన్నికల పోరులో ఎన్డీఏ కూటమిని అలాగే జేడీయూను గెలిపించుకోవాల్సిన నైతిక బాధ్యత ప్రధాని మోదీపై పడింది. బీహార్లో ఎన్డీఏ కూటమిని గెలిపించాలని కృతనిశ్చయంతో ప్రధాని మోదీ రంగంలోకి దిగారు. ఎన్నికల షెడ్యూల్ వచ్చి రావడంతోటే కూటమిలో సీట్ల సర్దుబాటుపై ప్రత్యేక దృష్టి పెట్టారు. బీహార్లో మొత్తంగా 243 సీట్లున్నాయి. అయితే సంస్థాగతంగా జేడీయూతో పోలిస్తే భారతీయ జనతా పార్టీ పటిష్ట స్థితిలో ఉంది. కానీ సీట్ల కేటాయింపు విషయంలో ప్రధాని మోదీ ఉదారంగా ప్రవర్తించారనే చెప్పాలి. బీజేపీతో సమానంగా జేడీయూకు 101 సీట్లు కేటాయించారు ప్రధాని మోదీ.
అంతేకాదు, ఒక దశలో సీట్ల కేటాయింపు అంశంపై మహాఘట్బంధన్లో నానారచ్చ సాగింది. సీట్ల కేటాయింపుపై కాంగ్రెస్, రాష్ట్రీయ జనతాదళ్ మధ్య ఏకాభిప్రాయం కుదరలేదు. దీంతో ఒకే సీటుకు ఇటు కాంగ్రెస్, అటు ఆర్జేడీ నాయకులు పోటీ పడాల్సిన పరిస్థితి. అయితే ఎన్డీఏ కూటమిలో ఇలాంటి విభేదాలు లేకుండా ప్రధాని మోదీ సకల జాగ్రత్తలు తీసుకున్నారు. ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్య పక్షాల మధ్య సీట్ల కేటాయింపు సాఫీగా జరిగేలా అన్ని చర్యలు తీసుకున్నారు. అంతేకాదు, ప్రధానిగా ఎంతో బిజీగా ఉన్న బీహార్ ఎన్నికల ప్రచారానికి narendramodi ఎక్కువ సమయమే కేటాయించారు. మొదటి విడత అలాగే రెండో విడత ఎన్నికల ప్రచారంలో అన్నీ తానే పాల్గొన్నారు. ఇందులో భాగంగానే ప్రధాని మోదీ తనకు ఇష్టం లేని పనులు కూడా చేయాల్సి వచ్చింది. రేవడి అంటూ తరచూ ఎద్దేవా చేసే ఉచితాల కల్చర్కు ప్రధాని మోదీ జై కొట్టాల్సి వచ్చింది. ముఖ్యమంత్రి రోజ్గార్ యోజన కింద బీహార్ మహిళల ఖాతాలో 10,000 రూపాయల చొప్పున నగదు బదిలీ వర్చువల్గా ప్రధాని మోదీ చేయటం విశేషం. ముఖ్యంగా లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబ పాలన ఆయన టార్గెట్ చేశారు. చివరి రోజుల్లో ఎక్కడ ప్రచారంలో పాల్గొన్నా జంగల్ రాజ్ అంటూ లాలూ ప్రసాద్ కుటుంబ పాలన లక్ష్యంగా చేసుకుని ఘాటు ఆరోపణలు చేశారు. అంతేకాకుండా సోషల్ ఇంజనీరింగ్ విద్యలో ప్రధాని మోదీ ఆరితేరారన్న సంగతి తెలిసిందే. బీహార్ ఎన్నికల్లో విజయం కోసం ఈసారి కూడా సోషల్ ఇంజనీరింగ్కే ప్రధాని మోదీ పెద్దపీట వేశారు. మహాఘట్బంధన్లో కీలక పార్టీ అయిన రాష్ట్రీయ జనతాదళ్కు యాదవ సామాజిక వర్గం కొండంత అండా అనే విషయం తెలిసిందే. దీంతో యాదవేతర వెనుకబడిన వర్గాలపై ఈసారి ప్రధాని మోదీ ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు. ఇందులో భాగంగా మోస్ట్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ అన్నీ ఎన్డీఏ కూటమి వైపు పోలరైజ్ అయ్యేలా నిర్ణయాలు తీసుకున్నారు. అలాగే దళితుల్లో రాజకీయంగా బలమైన పాస్వాన్ వర్గాన్ని కూడా ప్రధాని మోదీ ఆకట్టుకున్నారు. అంతిమంగా తన చాణక్యంతో బీహార్లో ఎన్డీఏ కూటమి గెలుపులో ప్రధాని మోదీ కీలక పాత్ర పోషించారు. ఏది ఏమైనా ప్రధాని మోదీ చరిష్మా ఏమాత్రం తగ్గలేదని బీహార్ ఎన్నికలు నిరూపించాయి.